ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో చిరకాల ప్రత్యర్థులు భారత్, పాకిస్తాన్ జట్లు మరోసారి తలపడనున్నాయి. ఈ మెగా టోర్నీలో భాగంగా బుధవారం జరిగిన గ్రూప్ ఏ మ్యాచ్లో యూఏఈను నలభై ఒక్క పరుగుల తేడాతో పాక్ చిత్తు చేసింది. దీంతో గ్రూప్ ఏ నుంచి సూపర్ ఫోర్కు అర్హత సాధించిన జట్టుగా పాకిస్తాన్ నిలిచింది. ఈ క్రమంలో సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం దుబాయ్ వేదికగా జరగనున్న సూపర్ ఫోర్ మ్యాచ్లో Men in Blue, Men in Green తాడోపేడో తేల్చుకోనున్నాయి. మరోసారి దాయాది పాక్ను చిత్తు చేయాలని భారత్ భావిస్తుంది. కాగా లీగ్ స్టేజ్లో భాగంగా గత ఆదివారం సెప్టెంబర్ పద్నాలుగు జరిగిన మ్యాచ్లో పాక్పై ఏడు వికెట్ల తేడాతో భారత్ ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. నూట ఇరవై ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని భారత్ కేవలం మూడు వికెట్లు మాత్రమే కోల్పోయి ఛేదించింది. అయితే ఈ మ్యాచ్ ఫలితం కంటే హ్యాండ్షేక్ వివాదమే ఎక్కువ హైలైట్ అయింది. ఈ మ్యాచ్లో పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా భారత ఆటగాళ్లు పాక్ ప్లేయర్తో హ్యాండ్షేక్ని తిరస్కరించారు. దీంతో ఘోర అవమానం భావించిన పాకిస్తాన్ cricket బోర్డు భారత ఆటగాళ్లతో పాటు మ్యాచ్ రెఫరీ యాండీ పైక్రాఫ్ట్పై చర్యలు తీసుకోవాలని ఐసీసీకి ఫిర్యాదు చేసింది. కానీ రూల్ బుక్లో ప్రత్యర్థి ఆటగాళ్లతో హ్యాండ్షేక్ చేయడం తప్పనిసరి అని లేకపోవడంతో ఐసీసీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు సూపర్ ఫోర్లో కూడా నో హ్యాండ్షేక్ వివాదాన్ని భారత్ కొనసాగించనుంది. మరి చూడాలి ఏం జరగబోతుందో ఏంటో. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.